Wow, Rayalaseema special chicken kushka. అది కూడా ఏంది, ఉల్లిపాయల చికెన్ kushka అనమాట. చిన్న ఉల్లిపాయలు తినేటప్పుడు ఆ టమాటా పీసు, చిన్న ఉల్లిపాయ, చికెను తగులుతా అంటే అంతే. మీకు చెప్తున్నాను కదా, మీరు ఫస్ట్ ముద్ద పెట్టుకున్నప్పుడే మీకు అర్థమైపోతుంది. ఆహాహాహా, ఇది రాయలసీమ స్పెషల్ చికెన్ kushka. బయట హోటల్స్లో దొరుకుతుంది కానీ ఇంత పర్ఫెక్ట్గా దొరకదు. ఇది పక్కన అనమాట, అంటే విలేజ్లో చేస్తూ అంటారు ఇట్లాంటిది. ఇప్పుడు తెలంగాణలో బగారా రైస్ ఎట్లా ఫేమస్ అట్లా అనమాట. రాయలసీమలో kushka ఫేమస్. ఉల్లిపాయలు అయితే వేసుకున్నాము. ఇవే అనమాట కుష్కాకి మంచి హైలైట్, చికెన్ కుష్కాకి. రాయలసీమలో భలే దొరుకుతాయి ఇవి ఊర్లల్లో. అదే పనిగా అమ్మరనమాట, ఇవి ఎత్తిపెట్టుకొని కూరల్లోకి వాడుకుంటా అంటారు. చాలా రుచిగా ఉంటాయి. సో చూసినారా, చిన్న ఉల్లిపాయలు వేసుకొని బాగా అయితే వేయిద్దాం. ఇలా బాగా కలుపుకోవాలన్నమాట మనం టమాటాలు వేసిన తర్వాత. సో ఇలా రాయలసీమ స్పెషల్ చిన్న ఉల్లిపాయల చికెన్ kushka. బయట చూసే చికెన్ kushka వేరు, ఇట్లా ఇళ్ళల్లో చేసుకునేది వేరు అనమాట. తింటే అంతే, ఫస్ట్ ముద్ద నోట్లో పెట్టుకున్నారంటే ఇది సీమ ఫుడ్ అని పసిగట్టేస్తారు, అంత బాగుంటుంది అనమాట. ఈ కుష్కను ఒకసారి ఎవరికైనా గెస్ట్లకు పెట్టి చూడండి, చాలా బాగా ఇంప్రెస్ అవుతారు. అసలు ఎలాంటి గ్రేవీ కూడా అవసరం లేదనమాట ఈ కుష్కాలోకి. ఆ సన్న ఉల్లిపాయని నంజుకొని టమాటా పెట్టుకొని తింటంటే రాయలసీమ స్పెషల్ kushka మాత్రం అదిరిపోతుంది. అసలు జస్ట్ పెరుగు పచ్చడి ఉన్నా చాలన్నమాట, అంత బాగుంటుంది మన రాయలసీమ స్పెషల్ చికెన్ kushka చిన్న ఉల్లిపాయలతో. రాయలసీమ స్పెషల్ చిట్టి ఉల్లిపాయలతో చికెన్ kushka వేడి వేడిగా తింటే దీంట్లోకి ఎలాంటి గ్రేవీ అవసరం లేదు, పెరుగు పచ్చడి ఉంటే చాలు, అది కూడా అవసరం లేదనమాట. అసలు తింటా అంటే ముద్ద ముద్దకి ఆ మసాలా కానీ, ఆ టమాటా ముక్క, చిన్న ఉల్లిపాయ, చికెన్ని కలుపుకొని కుష్కని తింటా అంటే నోరు అద్రిపోతుంది అనమాట. ఫస్ట్ ముద్ద నోట్లో పెట్టుకున్నప్పుడే మీకు అర్థమైపోతుంది ఇది సూపర్ ఫుడ్ అని. ఎవరైనా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు ఖచ్చితంగా చేసి పెట్టండి ఈ tasty tasty yummy yummy chicken kushka అనమాట. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఎగ్జాక్ట్గా నేను చేసిన ప్రాసెసే ట్రై చేయండి, అద్దరిపోతుంది. సో ఇప్పుడు టేస్ట్ అయితే చేసేద్దాము చికెన్ కుష్కాని. సో టేస్ట్ అయితే చేసేద్దాము. వా, వేడి వేడిగా తీస్తా అంటే ఒక్క నిమిషం ప్లేట్లోకి తీసుకొని చూపిస్తాను.
Rayalaseema special chicken kushka. So చూసారా, yummy yummy tasty tasty special మసాలాతో రాయలసీమ స్పెషల్ చిట్టి ఉల్లిపాయల చికెన్ kushka అయితే రెడీ అయిపోయింది. దీంట్లో వేసే మసాలా కానీ చాలా రుచిగా ఉంటుంది అనమాట. సో టేస్ట్ అయితే చేద్దాము, నోరు ఊరిపోతుంది. ఇలా చిన్న ఉల్లిపాయ తీసుకొని, కొంచెం వేడిగా ఉంది, రైస్ తీసుకొని ఫస్ట్ టేస్ట్ చేద్దాం. చాలా వేడిగా ఉంది, టేస్ట్ అయితే చేసేద్దాము. వావ్, చాలా రుచిగా ఉంది. అసలు తింటా అంటే ప్రతి ముద్దకి మసాలా కానీ అద్దిరిపోయింది అనమాట. మామూలు హోటల్స్లో దొరికే kushka లాంటి kushka కాదు ఇది, అద్దిరిపోతుంది. చిన్న ఉల్లిపాయలతో మంచిగా టమాటా ఉంది చూసినారా, ఆ టమాటా పెట్టుకొని చిన్న ఉల్లిపాయతో తింటా అంటే kushka మాత్రం చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఇంకా Hello, welcome to my channel. ఈరోజు మీకు మా రాయలసీమ వంట చూపించబోతున్నా. రాయలసీమలో ఎక్కడ చూసినా అంటే కొంచెం పల్లెటూరు సైడ్ పోతే ఈ మధ్య వచ్చింది కానీ ఈ పలావ్ అన్నము, లేకపోతే తెలంగాణలో బగారా రైస్ ఎట్లా ఫేమస్ అట్లా మా రాయలసీమలో kushka అట్లా ఫేమస్ అనమాట. చాలా రుచిగా ఉంటుంది. అండ్ ఇట్లా బయట హోటళ్ళలో అమ్ముతుంటారు కదా, అది కొంచెం కమర్షియల్గా చేస్తారు, అంటే వాళ్ళు అమ్ముకోళ్ళ కాబట్టి అంత రుచిగా చెయ్యరు. సో మా రాయలసీమలో పక్కా పల్లెటూరు చేసుకునే చికెన్ kushka ఎట్లా చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేసేయండి. అండ్ ఇప్పుడు ఈ చికెన్ ప్లేస్లో మటన్ వేసుకోవచ్చు, లేదా గుడ్లు కూడా వేసుకోవచ్చు, రొయ్యలు కూడా వేసుకోవచ్చు. నేనైతే చికెన్ kushka చూపించబోతున్నా, చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరూ ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట, అదిరిపోతుంది. ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, హైప్ ఆప్షన్ ఇవ్వండి. ఏమేమి కావాలో ఒకసారి చూద్దాం, వచ్చేసేయండి. సో ఫస్ట్ అయితే చికెన్ తీసుకోండి. అలాగే ఇది ఎండుమిరపకాయలు, కొత్తిమీర, జస్ట్ ఇంకేంది లేదు. ఎండుమిరపకాయలు, కొత్తిమీర, కొంచెం వాటర్ వేసి పేస్ట్ చేసినాను. చిన్న ఉల్లిపాయలు మీరు ఎన్ని తీసుకుంటే అంత ఇంకా టేస్ట్ బాగుంటుంది. నా దగ్గర ఇన్ని ఉన్నాయి కాబట్టి ఇన్ని తీసుకున్నా. టమాటా ఇలా పెద్దగా కట్ చేసుకోండి రౌండ్ రౌండ్గా. మామూలు ఆనియన్స్ కూడా ఒక 2 కట్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిరపకాయలు, కొంచెం ఇంట్లోనే తయారు చేసుకున్న గరం మసాలా, కొత్తిమీర, కరివేపాకు, నిమ్మకాయ, పెరుగు, అలాగే నానబెట్టుకున్న బియ్యము. బియ్యాన్ని మాత్రం మీరు బాస్మతి బియ్యం తీసుకోవద్దండి, నార్మల్ ఇంట్లో ఉన్న వాడండి, లేదంటే చిట్టి ముత్యాలు ఉంటాయి కదా అవి కూడా వాడండి. అండ్ బాస్మతి తప్ప ఏ బియ్యం అయినా బాగుంటాయి, చివరికి రేషన్ బియ్యం కూడా బాగుంటాయి. సో గవర్నమెంట్ ఇస్తుంది కదా అవి కూడా బాగుంటాయి, సో అవి కూడా తీసుకోండి. ఇవే అన్నమాట కావాల్సిన పదార్థాలు. చాలా సింపుల్ కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ప్రతి ఒక్కరూ నోట్లో ముద్ద పెట్టుకున్నారంటే ఖచ్చితంగా ఇది రాయలసీమ వంటే అని గుర్తుపట్టేస్తారు, అంత బాగుంటుంది అనమాట. మరి లేట్ చేయకోకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము, వచ్చేసేయండి. ఇదొక్కటే ఎండుమిరపకాయలు, కొంచెం కొత్తిమీర వేసి వాటర్ వేసి పేస్ట్ పట్టుకోండి, అంతే, ఏం అవసరం లేదు. సో ఓకే, మరి ఇంకా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేసేయండి.
ఇలా కొంచెం అడుగు లోతున్న గిన్నెనైతే పెట్టుకొని నూనె లేదా నెయ్యి మీ ఇష్టము, కానీ నూనె వేసుకోండి. ఎందుకంటే ఇది కొంచెం నాటు రెసిపీ, రాయలసీమ స్పెషల్ కాబట్టి నెయ్యి కన్నా నూనె బెస్ట్. నూనె మీ ఇష్టం, మీరు ఏమన్నా వేసుకోండి. ఇది రెగ్యులర్ పులావ్ అనుకో నేను చెప్తాను నెయ్యి వేసుకోమని, కానీ ఇది మంచి రాయలసీమ చికెన్ kushkaa కాబట్టి నూనె వేసేసుకోండి. సో నూనె వేసుకున్నాం కదా, నూనె అయితే కాగింది. kushka మసాలాలు అనమాట. kushka మసాలాలు అయితే వేసుకుందాం. 2 స్టార్స్ వేసుకుందాము. అలాగే ఒక 4 లవంగాలు అయితే వేసుకుందాము. అలాగే కొంచెం చెక్క, అలాగే బిర్యానీ ఆకు ఇంకోటి వేసుకుంటానా. అలాగే ఒక 9 మిరియాలు, 9 కాకపోతే 10. అలాగే కొంచెం జీలకర్ర. ఇప్పుడు వేసినటువన్నీ బాగా వేగాలన్నమాట. ఆయిల్కి ఆ ఫ్లేవర్ అనేది పట్టాలా, అప్పుడు ఆనియన్స్ వేసుకుందాము. సో చూసినారా, వేగినాయి కదా మసాలాలు. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ వేసుకొని బాగా వేగనిద్దాం. ఆనియన్స్ కొంచెం కలర్ మారాలా. ఇదిగో చూడండి, మన మసాలా అలాగే ఎర్రగడ్డలు బాగా వేగుతున్నాయి. ఇంకొంచెం కలర్ అయితే మారుద్దాము. ఇప్పుడు ఈ నూనెలో ఈ బిర్యానీ మసాలాలన్నీ ఫ్లేవర్ పట్టుకోవాలన్నమాట. ఇదే మెయిన్ పాయింట్. మనం తొందర తొందరగా అన్నీ వేసేసినాం అనుకో రుచి రాదు. ఓకేనా? కొంచెం పసుపు వేసుకుందాం. సో కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నాను. బాగా అయితే కలిపేద్దాము. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేద్దాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. మీరు తీసుకునే బియ్యానికి చికెన్ని సరిపడా వేసుకోండి అల్లం వెల్లుల్లి పేస్టు. అల్లం వెల్లుల్లి పేస్టు బాగా వేగల్లా, వేగనిద్దాం. ఒక 2 నిమిషాలు ఇట్లే వదిలేద్దాము. ఇప్పుడు కొంచెం కరివేపాకు అయితే వేసుకుందాము. ఫ్రెష్ వేసుకోండి. అలాగే మనము ఒలుచుకున్న చిట్టు ఉల్లిపాయలు అయితే వేసుకుందాము. ఇవే అన్నమాట kushkaకి మంచి హైలైట్. చికెన్ kushkaకి రాయలసీమలో భలే దొరుకుతాయి ఇవి ఊర్లలో. అదే పనిగా అమ్మరన్నమాట ఇవి, ఎత్తిపెట్టుకొని కూరల్లోకి వాడుకుంటా అంటారు. చాలా రుచిగా ఉంటాయి. సో చూసినారా, చిన్న ఉల్లిపాయలు వేసుకొని బాగా అయితే వేయిద్దాం.
చిన్న ఉల్లిపాయలు కొంచెం సేపు వేగల్లా, ఒక 5 నిమిషాలు వేగనిద్దాం. ఇప్పుడు పచ్చిమిరపకాయ చీలికలు అయితే వేసేసుకుందాము. అలాగే టమాటా పీసెస్ కూడా వేసేసుకుందాము. పెద్దగా కట్ చేసుకోండి టమాటా పీసెస్ని, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. సో బాగా అయితే కలిపేసుకుందాం. సో ఒక 2 నిమిషాలు మగ్గిద్దాము టమాటాలని. ఇలా బాగా కలుపుకోవాలన్నమాట మనం టమాటాలు వేసిన తర్వాత. సో ఇలా బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక కప్పు పెరుగు అయితే వేసుకుందాము. పెరుగు వేసుకొని ఫాస్ట్గా కలపాల, లేదంటే గడ్డలు కట్టేస్తుంది. చాలా రుచిగా ఉంటుంది రాయలసీమ స్పెషల్ చిన్న ఉల్లిపాయల చికెన్ kushkaa. బయట చూసే చికెన్ kushkaa వేరు, ఇట్లా ఇళ్ళల్లో చేసుకునేది వేరు అనమాట. తింటే అంతే, ఫస్ట్ ముద్ద నోట్లో పెట్టుకున్నారంటే ఇది సీమ ఫుడ్ అని పసిగట్టేస్తారు, అంత బాగుంటుంది అనమాట. ఈ కుష్కాను ఒకసారి ఎవరికైనా గెస్ట్లకు పెట్టి చూడండి, చాలా బాగా ఇంప్రెస్ అవుతారు. సో ఒక 2 నిమిషాలు ఉడకనిద్దాం ఇట్లనే. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఈ ఎర్రకారం అయితే వేసేసుకుందాం. చూడండి, ఇలా ఉడికేటప్పుడు కారానికి సరిపడా ఎర్రకారం అయితే వేసేసుకుందాము. మీకు అంతా వేసి చూపిస్తాను. మనం మిక్సీ పట్టుకున్న కారం వేసుకున్నాం కదా, అలాగే ఇప్పుడు ఒక గుప్పెడు ఉప్పు అయితే వేసుకోండి. నేను గుప్పెడు చెప్తున్నానని మీరు గుప్పెడు వేసుకోవద్దండి, మీరు తినేదానికి సరిపడా వేసుకోండి. ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మొత్తం అయితే ఒకసారి కలిపేద్దాము. కలిపేసి ఇంకొక 2 మినిట్స్ ఇలాగే ఉడికిద్దాము. ఉడికించిన తర్వాత మీకు చూపిస్తా. ఒక స్పూన్ ధనియాల పొడి అయితే వేసుకుందాము. అలాగే ఇంట్లోనే మిక్సీ పట్టుకున్న గరం మసాలా కూడా వేసేసుకుందాము. సో ఇది ఇప్పుడు బాగా మగ్గాల, మగ్గనిద్దాము. ఇదిగో ఇప్పుడు బాగా కలిపేసుకోవాలా. కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట కుష్కాకి. ఓకే, ఇంకా ఉడికింది అని తెలిసినప్పుడు చికెన్ అయితే వేసుకుందాము. రాయలసీమ స్పెషల్ చికెన్ kushkaa, అది కూడా ఏంది చిన్న ఉల్లిపాయలతో అద్దరిపోతుంది. సో చికెన్ అయితే వేసుకొని బాగా కలిపెట్టుకుందాం.
ఒక 5 నిమిషాలు ఇలాగే వదిలేద్దాము. సో చూసారా, సైడ్ నుంచి ఇలా ఆయిల్ అయితే వస్తుంది కదా. ఇప్పుడు మనం వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. చాలా రుచిగా ఉంటుంది kushkaa. సో మీరు చూసుకోండి, ముక్కలకి ప్లస్ బియ్యానికి రెండిటికి మ్యాచ్ అయ్యింది అలా వాటరు. సో కొలుచుకొని దాన్ని బట్టి వేసుకోండి. మళ్ళీ ఎట్లా అంటే అట్లా వేసుకున్నారంటే బాగురాదు kushkaa అనమాట. సో ఇప్పుడు వాటర్ వేసినాం కదా, ఒక 10 నిమిషాలు వదిలేద్దాము ముక్కలు ఉడికే వరకు. సో చూసారా ఎలా ఉడుకుతుందో మన kushkaa కోసం చికెన్ ముక్కలు. ఒకవేళ మీకు వాటర్ కావాలా అంటే మీరు బియ్యం కోసం కొలుచుకొని ఉంటారు కదా, అట్లా ఆ వాటర్ వేసుకొని ఇంకొంచెం సాఫ్ట్గా ఉడికించుకోండి. కానీ మీరు ఎక్కువ వాటర్ అయితే పోయొద్దండి. సో చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉడుకుతుందో రాయలసీమ స్పెషల్ చిన్న ఉల్లిపాయల kushkaa అనమాట. సో ఇంకో 5 నిమిషాలు పడుతుంది, ఇలాగే ఉడకనిద్దాము. సో ఒక 10 నిమిషాలు అయితే ఉడికించినాము. సో చూసారా ఉడుకుతుంది కదా మన chicken. Wow, Rayalaseema special chicken kushka. అది కూడా ఏంది, ఉల్లిపాయల చికెన్ kushkaa అనమాట. చిన్న ఉల్లిపాయలు తినేటప్పుడు ఆ టమాటా పీసు, చిన్న ఉల్లిపాయ, చికెను తగులుతా అంటే అంతే. మీకు చెప్తున్నాను కదా, మీరు ఫస్ట్ ముద్ద పెట్టుకున్నప్పుడే మీకు అర్థమైపోతుంది. ఆహాహాహా, ఇది రాయలసీమ స్పెషల్ చికెన్ kushkaa. బయట హోటల్స్లో దొరుకుతుంది కానీ ఇంత పర్ఫెక్ట్గా దొరకదు. ఇది పక్కన అనమాట, అంటే విలేజ్లో చేస్తూ అంటారు ఇట్లాంటిది. ఇప్పుడు తెలంగాణలో బగారా రైస్ ఎట్లా ఫేమస్ అట్లా అనమాట, రాయలసీమలో kushkaa ఫేమస్. సో ఇంకొక 2 నిమిషాలు ఉడకనిద్దాము చికెన్ని, తర్వాత బియ్యం వేసేసుకుందాం. సో చూసారా చికెన్ అయితే ఉడికింది. ఇప్పుడు బియ్యం అయితే వేసేసుకుందాము. సో ఇంకా బియ్యం అయితే వేసేసుకుందాము. ముందే నానబెట్టుకోండి ఒక 10 నిమిషాల ముందు, హాఫ్ అన్ అవర్ ముందైనా, అది మీ చాయిస్. సో బియ్యం అయితే వేసేసుకొని ఒక్కసారి మొత్తం అయితే కలిపేసుకుందాము. తర్వాత సరిపడా వాటర్ అయితే వేసుకుందాం. అసలు ఎలాంటి గ్రేవీ కూడా అవసరం లేదనమాట ఈ కుష్కాలోకి. ఆ సన్న ఉల్లిపాయని నంజుకొని టమాటా పెట్టుకొని తింటంటే రాయలసీమ స్పెషల్ kushkaa మాత్రం అదిరిపోతుంది. అసలు జస్ట్ పెరుగు పచ్చడి ఉన్నా చాలన్నమాట, అంత బాగుంటుంది మన రాయలసీమ స్పెషల్ చికెన్ kushkaa చిన్న ఉల్లిపాయలతో. ఇప్పుడు తగినన్ని వాటర్ అయితే పోసుకుందాము.
సో బియ్యానికి సరిపడా వాటర్ అయితే పోసుకోండి. ఒక కప్పు బియ్యం తీసుకుంటే 2 కప్పుల వాటర్. మీరు చెప్పినాను కదా, స్టోర్ బియ్యం అయినా వాడండి, కానీ బాస్మతి బియ్యాన్ని మాత్రం వాడద్దండి, టేస్ట్ అనేది రాదనమాట kushka. సో ఇంక ఇప్పుడు ఏది వేసేది లేదు, కొంచెం కొంచెం కరివేపాకు, సారీ కొత్తిమీర అయితే వేసేసుకుందాము. కొంచెం కొత్తిమీర వేసేసుకొని మంట హై ఫ్లేమ్లో 10 నిమిషాలు, మీడియం లేదా స్లో ఫ్లేమ్లో 15 నిమిషాలు పెట్టుకుంటే వేడి వేడి kushka రెడీ అయిపోతుంది. ఓకే, మరి 10 నిమిషాలు ఉడికిచ్చేసుకుందాము. సార్ చూపిస్తా చూడండి మన రాయలసీమ స్పెషల్ kushka. అసలు దీంట్లోకి ఇంకా ఎలాంటి గ్రేవీ ఏది అవసరం లే, మీరు కావాలంటే పెరుగు పచ్చడి వేసుకోవచ్చు అనమాట. చాలా రుచిగా ఉంటుంది kushka. అబ్బా, నోట్లో పెట్టుకుంటే అసలు ఇంకా అద్భుతమే అద్భుతం. ఆ చిన్న ఉల్లిపాయలు ఆ టమాటాతో చాలా బాగుంటుంది మన kushka. నేను చేసే పద్ధతి కూడా చూసినారా, ఎంత సింపుల్, కాకపోతే ఎంత రుచిగా. అసలు ఇది చేసేటప్పుడు నాలుగు ఇల్లు వరకు స్మెల్ వస్తుంది అనమాట, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఒకవేళ రాయలసీమ రుచులు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు. ఇలా ఉడుకుతుంది కదా, ఇదిగో చూస్తుంది కదా. ఇప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకొక 15 నిమిషాలు అయితే ఉడికించుకుందాము. ఒకవేళ మీరు గరిట పెట్టాలంటే ఇదే ఇంకా లాస్ట్, మళ్ళీ మళ్ళీ పెట్టద్దండి. ఇప్పుడే ఒకసారి చూసేసుకోండి, మళ్ళీ ఇంకా ఆ తర్వాత నుంచి పెట్టద్దండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలన్నమాట ఇంకా. ఓకేనా? ఇలా ఉడికిందంటే 95% ఉడికిందని ఇంకా. సో ఇప్పుడు మంటని సిమ్ములో పెట్టుకొని స్లోగా అయితే అంతా వేడి ఆవిరి బయటికి పోకోకుండా స్లోగా అయితే ఉడికించుకుందాము. మన kushka అయిపోతుంది ఇంకొక 5-6 నిమిషాల్లో. మన చికెన్ kushka అయితే రెడీ అయిపోయింది అనమాట. రాయలసీమ స్పెషల్ చిట్టి ఉల్లిపాయలతో చికెన్ kushka వేడి వేడిగా తింటే దీంట్లోకి ఎలాంటి గ్రేవీ అవసరం లేదు, పెరుగు పచ్చడి ఉంటే చాలు, అది కూడా అవసరం లేదనమాట. అసలు తింటా అంటే ముద్ద ముద్దకి ఆ మసాలా కానీ, ఆ టమాటా ముక్క, చిన్న ఉల్లిపాయ, చికెన్ని కలుపుకొని కుష్కాని తింటా అంటే నోరు అద్రిపోతుంది అనమాట. ఫస్ట్ ముద్ద నోట్లో పెట్టుకున్నప్పుడే మీకు అర్థమైపోతుంది ఇది సూపర్ ఫుడ్ అని. ఎవరైనా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు ఖచ్చితంగా చేసి పెట్టండి ఈ tasty tasty yummy yummy chicken kushka అనమాట. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఎగ్జాక్ట్గా నేను చేసిన ప్రాసెసే ట్రై చేయండి, అద్దరిపోతుంది. సో ఇప్పుడు టేస్ట్ అయితే చేసేద్దాము చికెన్ కుష్కాని. సో టేస్ట్ అయితే చేసేద్దాము. వా, వేడి వేడిగా తీస్తా అంటే ఒక్క నిమిషం ప్లేట్లోకి తీసుకొని చూపిస్తాను.
Rayalaseema special chicken kushka. So చూసారా, yummy yummy tasty tasty special మసాలాతో రాయలసీమ స్పెషల్ చిట్టి ఉల్లిపాయల చికెన్ kushka అయితే రెడీ అయిపోయింది. దీంట్లో వేసే మసాలా కానీ చాలా రుచిగా ఉంటుంది అనమాట. సో టేస్ట్ అయితే చేద్దాము, నోరు ఊరిపోతుంది. ఇలా చిన్న ఉల్లిపాయ తీసుకొని, కొంచెం వేడిగా ఉంది, రైస్ తీసుకొని ఫస్ట్ టేస్ట్ చేద్దాం. చాలా వేడిగా ఉంది, టేస్ట్ అయితే చేసేద్దాము. వావ్, చాలా రుచిగా ఉంది. అసలు తింటా అంటే ప్రతి ముద్దకి మసాలా కానీ అదిరిపోయింది అనమాట. సో తప్పకుండా ట్రై చేయండి. మీకు ఒక మంచి రెసిపీ చూపించిన అనుకుంటున్నాను. ఇది చాలా బాగుంటుంది, ఎస్పెషల్లీ మా రాయలసీమ వాళ్ళు చేసుకుంటారు దీన్ని. మామూలు హోటల్స్లో దొరికే kushka లాంటి kushka కాదు ఇది, అదిరిపోతుంది. చిన్న ఉల్లిపాయలతో మంచిగా టమాటా ఉంది చూసినారా, ఆ టమాటా పెట్టుకొని చిన్న ఉల్లిపాయతో తింటా అంటే kushka మాత్రం చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఇంకెవరైనా లైక్ చెప్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే హైప్ ఆప్షన్ ఇవ్వండి. ఓకే, మరి చూసేసినారు కదా మన రాయలసీమ స్పెషల్ చికెన్ kushka చిట్టి ఉల్లిపాయలతో. అన్ని స్టెప్స్ తప్పకుండా ఫాలో అయ్యి ట్రై చేయండి. ఓకే, మరి ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much, thanks for watching, bye bye. ఒకసారి చూపిస్తా చూడండి మన రాయలసీమ స్పెషల్ చికెన్ kushka చిట్టి ఉల్లిపాయలతో, బా సూపర్గా ఉంటుంది. Bye bye.